నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to iDream. ఈ రోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఉన్నారు. మనం ఏ యూట్యూబ్లో ఆరోగ్య ప్రయోజనాల కోసం సెర్చ్ చేసినా ఆయన వీడియో ఒక్కటి కూడా ఉండకుండా ఉండనే ఉండదు. ఇప్పటికీ కూడా చాలా చిట్కాలు చెప్తున్నారు, ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నారు, గంటల కొద్దీ తన వర్క్ తను చేసుకుంటూ కూడా మీడియాకి చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. ఆయన ఎవరో కాదు, ఆయుర్వేద వైద్యులు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. మరి వారితో మాట్లాడి అసలు సార్ ఆరోగ్య రహస్యం ఏంటి, ఇప్పటికీ కూడా ఇంత యాక్టివ్గా ఎలా ఉండగలిగారు, మనందరికీ ఇన్ని చిట్కాలు మంచి మంచి విషయాలు తెలియజేస్తూ ఉంటారు. అసలు సార్ ఏం తింటారు, ఆయన దినచర్య ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఫస్ట్ మీ ఓపికకి, ఎందుకంటే ఇంటర్వ్యూస్ చేస్తున్నప్పుడు మేము కూడా ఒక హాఫ్ అన్ అవర్ కంటిన్యూస్గా ఇలా కూర్చుంటే సైడ్కి బెండ్ అవ్వడము, వెనక్కి లీన్గా ఉండడము, లేకపోతే ఒక కంఫర్ట్ జోన్ అనేది చూసుకుంటాం, బ్యాక్ ఏదైనా సపోర్ట్ తీసుకోవడము.
నమస్తే అమ్మా. Thanks అమ్మా.
బట్ ఎప్పుడు మీతో వీడియోస్ చేసినా స్టార్టింగ్ వీడియో ఎలా ఉంటుందో ఎండింగ్ వరకు కూడా మీరు అదే యాక్టివ్నెస్తో ఉంటారు, అదే ఉత్సాహంతో చెప్తూ ఉంటారు. అసలు మీరు ఏం తింటారు? మాకు చాలా బెనిఫిట్స్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఆయుర్వేదంలో మాకు అన్ని చిట్కాలు చెప్తూ ఉంటారు. మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, అసలు మీరు ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, ఎప్పుడు పడుకుంటున్నారు, మాకు ఇవన్నీ చెప్పేయాలి ఈరోజు మీరు.
తప్పకుండా అమ్మా. మరి ఇంతమంది అడుగుతున్నారు కాబట్టి సో నా దైనందిన జీవితము, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చెప్తానమ్మా.
ఓకే.
మితం హితం అని మన పెద్దలు చెప్పినట్లు నాకు చిన్నప్పటి నుంచి మితాహారం అలవాటమ్మా.
ఓకే, ఏదైనా కొంచెం తింటారు,
హితాహారం లిమిటెడ్గా హితకరమైన ఆహారం తీసుకుంటుంటామమ్మా. ఎందుకంటే మాది సాంప్రదాయ ఆయుర్వేద వైద్య కుటుంబం అమ్మా.
ఓకే.
అంటే నాది ఎనిమిదవ తరం.
ఓ
ఎనిమిది తరాల నుంచి మా ఇంట్లో ఆయుర్వేద వైద్యం వస్తుంది కాబట్టి మా పెద్దలు చెప్పినటువంటి పద్ధతిలో, పెద్దలు నడిచినటువంటి నడవడికలోనే ఆహార పద్ధతులు కానీ జీవన విధానాలు కానీ నాకు కూడా అలవాటు పడిపోయిందమ్మా.
ఓ ఓకే.
సో మా పెద్దలు కూడా అదే తీసుకునేవాళ్ళు. పెద్దలు చెప్పినటువంటి మాట ప్రకారం నేను కూడా ఫాలో అవ్వడం వల్ల నేను కూడా అదే పద్ధతిలో అలవాటు పడిపోయానమ్మా.
ఓకే. మీరు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా సార్?
ప్యూర్ వెజిటేరియన్ అమ్మా.
అస్సలు తినరా?
నాన్ వెజిటేరియన్ తీసుకోమా, మేము ఇంట్లో కూడా ఏం తీసుకోము, ప్యూర్ తీసుకోమమ్మా.
ఓకే. ఎగ్ కూడా తినరా సార్? మరి ప్రోటీన్?
ప్రోటీన్ కూడా మీకు మిల్క్ ఉన్నాయి, తర్వాత డ్రై నట్స్ ఉన్నాయి, మనసుంటే మార్గం ఉంది.
ఓకే
ప్రోటీన్కి సంబంధించిన ఆహార పదార్థాలు చాలా ఉన్నాయమ్మా. ఈ వీడియోలో అది కూడా చెప్తానమ్మా, ఎలాంటి ప్రోటీన్ కూడా తీసుకుంటారో.
ఓకే. అంటే మీరు అందరూ తినరా సార్? నార్మల్గా మీరు ఒక్కరే వెజ్లో ఉన్నారు, ఎవరు తిన?
లేదమ్మా, మా ఫ్యామిలీలో మా పెద్దలు తీసుకోరు, మాకు తీసుకోరు, మా పిల్లలు కూడా తీసుకోరు. మా ఈ జనరేషన్లో కూడా మా పిల్లలు కూడా నాన్ వెజిటేరియన్ తీసుకోరు, ఈవెన్ ఎగ్ కూడా తీసుకోరు.
ఓకే ఓకే.
Egg Non vegetarian చెప్తుంటారు, కొంతమంది వెజిటేరియన్ అంటారు.
okay.
సరే, ఏది ఏమైనప్పటికీ ఎగ్ కూడా తీసుకోరమ్మా. మా జీవన విధానం అయితే ఇలాగే కొనసాగుతుందమ్మా.
ఓకే.
సో మితం హితం అన్నట్లు ఉదయం పూట మితంగా టిఫిన్ చేస్తానమ్మా.
అసలు ఫస్ట్ ఎన్ని గంటలకు లేస్తారు సార్ మీరు?
చెప్ప మీకు ఎగ్జాక్ట్లీ అమ్మా, మీకు అక్కడి నుంచి చెప్పాలంటారా? సో జనరల్గా అమ్మా, మరీ ఎప్పుడన్నా తప్పని పరిస్థితిలో మరీ అలసిపోతే ఉదయం పూట ఆరున్నర ఏడింటికి లేస్తానమ్మా ఇన్ జనరల్గా. కానీ ninety nine percent morning at any cost ఐదు ఐదున్నర మధ్యలో మెలకు వచ్చేస్తుందమ్మా.
ఓకే.
ఖచ్చితంగా లేస్తానమ్మా.
ఓకే.
లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఒక పదిహేను నిమిషాలు ఒక అరగంట సేపు మెడిటేషన్ చేసుకుంటానమ్మా.
ఓకే.
అది దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి అలవాటు అయిపోయింది. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేసుకుంటానమ్మా. నెక్స్ట్ కాలకృత్యాలు తీర్చుకొని వాకింగ్కి వెళ్ళిపోతానమ్మా. అంటే ఇర్రె ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the season, ఏదో మరి వర్షం పడి వసతి లేకపోతే ఏదైనా అవాయిడ్ చేస్తా, కానీ లేకపోతే మాత్రం చలికాలం కానీ వేసవికాలం కానీ ఖచ్చితంగా మార్నింగ్ ఒక forty five minutes to one hour వారంలో ఐదు రోజులు టైం పెట్టుకుంటానమ్మా. ఒక టూ డేస్ మాత్రం మినహాయింపు, మళ్ళీ బాడీని అట్లా కూడా అలవాటు చేయను.
ఓకే.
వారంలో ఒక ఫైవ్ డేస్ మాత్రం ఖచ్చితంగా నేను ఏదైనా క్యాంపులో పోయినా, ఏదైనా ఊరు వెళ్ళినా, ఏదైనా ఎక్కడున్నా కానీ నా కార్యక్రమం మాత్రం కొనసాగిస్తానమ్మా. ఎక్కడ కాంప్రమైజ్ కాను నేను, చేయనమ్మా చేయనమ్మా.
ఎక్కడ స్కిప్ చేయరు.
వారంలో ఖచ్చితంగా ఐదు రోజుల పాటు మాత్రం ఈ పద్ధతి కొనసాగాల్సిందే.
ఓకే.
బాడీకి ఈ రకమైన ఎక్సర్సైజ్ మాత్రం మినిమం ఉంటుందమ్మా. సో ఒక forty five minutes maximum one hour exercise walking అమ్మా.
ఇప్పుడు కూడా చేస్తారా సార్?
ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా చేస్తున్నామ్మా, వాకింగ్ చేస్తామ్మా.
ఓకే. మీ మీ ఏజ్ ఎంత సార్?
నాది సిక్స్టీ టూ అమ్మా, Sixty two sixty eight.
Sixty two. Okay. B P sugar అలాంటివి ఏమైనా ఉన్నాయా?
భగవంతుడి దయతో అమ్మా, ప్రజలందరి అభిమానాల ఆశీర్వాదంతో ఇంతవరకైతే ఎలాంటి వ్యాధులు వచ్చే సూచన అయితే ఇప్పుడు ఇంతవరకు ఏం లేదమ్మా, అన్నీ బాగున్నాయి.
ఓకే.
వేరే రకమైన అనారోగ్యాలు లేవు, బాగా ఆకలి అయిపోతుంది, బాగా నిద్ర వస్తుంది, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు లేవు అమ్మా.
ఓకే.
భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞాపక శక్తి బాగానే ఉంది. పది మందికి సర్వీస్ ఇచ్చేటువంటి ఎన్ని రకాలైన గుణగణాలు ఉండాలనో భగవంతుడు అన్నీ ఇంతవరకు కూడా కొనసాగించడం జరుగుతుందమ్మా. ప్రాబ్లం అయితే లేదు.
ఓకే. మీరు ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి సార్? ఏమేమి తింటారు టిఫిన్లో, లంచ్లో, డిన్నర్కి? ఆ మధ్య మధ్య స్నాక్స్ కానీ ఇలాంటివి ఏమైనా తీసుకుంటారా?
నాకు తెలియనప్పుడమ్మా, నేను చదువుకున్న కొత్త రోజుల్లో నా కోర్స్ అయిపోయి మెడికల్ కోర్స్ అయిపోయి ఇంటికి వచ్చినప్పుడు అవగాహన లేకపోవడం చేత జనరల్గా అందరిలాగానే ఉదయం పూట ఇడ్లీ, దోశ, ఉప్మా, చపాతీ ఇలాంటివి తీసుకునేవాళ్ళమ్మా. కానీ గత పది ఇంచుమించు ఒక పదిహేను సంవత్సరాల నుంచి కొంచెం ఈ ఆరోగ్యం పైన నాకు కూడా అవగాహన పెరిగి తర్వాత ఆరోగ్యం పైన స్పృహ బాగా పెరగడం వల్ల వాటిని అవాయిడ్ చేయడం జరిగిందమ్మా. అంటే వారంలో వీటిని కూడా రెండు రోజులు తీసుకుంటానమ్మా.
ఓకే. అంటే అసలు మార్నింగ్ టిఫిన్ చేయరా?
మార్నింగ్ టిఫిన్ చేస్తానమ్మా. టిఫిన్ ఎలాంటిది చేస్తానంటమ్మా, ఇప్పుడు ఈ డ్రై నట్స్ ఉన్నాయి కదమ్మా, డ్రై నట్స్ తర్వాత డ్రై ఫ్రూట్స్, వీటిని వేయించేసేసి మా ఆవిడ తీసి పెట్టి ఉంటుందమ్మా పది రోజులకు ఒకసారి.
ఓకే.
రోజు మార్నింగ్ అవి తీసుకుంటాం. అవి తీసుకొని ఏదో ఒక ఫ్రూట్ తీసుకుంటామమ్మా. సో ఒక ఈ పంప్కిన్ సీడ్స్ కానీ అదే ఇవి ఉన్నాయి కదమ్మా, తర్వాత ఈ పుచ్చకాయ విత్తనాలు, తర్వాత ఈ గుమ్మడి విత్తనాలు, పొద్దుతిరుగుడు విత్తనాలు, తర్వాత ఈ బాదాం పప్పు ఇలాంటివన్నీ, తర్వాత ఖర్జూరము, ద్రాక్ష. సో ఈ డ్రై నట్స్ అయితే వేయించేసేస్తారమ్మా. వేయించేసి ఒక డబ్బీలో పెట్టేసి తర్వాత కొబ్బెర, కొబ్బరమ్మా ఎండు కొబ్బరి ఉంటుంది కదా, తురిమేసేసి అందులో, తర్వాత ఎండు ఖర్జూరం పెచ్చులు, కిస్మిస్ ఇలాంటివన్నీ వేసేసి వేసుకున్నటువంటి మార్నింగ్ టిఫిన్ చేసేస్తాను ఒక కప్పు.
ఓకే.
తర్వాత ఇన్ జనరల్ ఏదో ఒక ఫ్రూట్ అమ్మా, సీజనల్ ఫ్రూటు, ఆరెంజ్ పండు కానీ, తర్వాత జామ కానీ, యాపిల్ కానీ. సో మార్నింగ్ అంతేమ్మా.
ఓకే.
వారంలో ఐదు రోజులు ఇది కొనసాగుతుంది, మిగతా రెండు రోజులు మాత్రం స్కిప్. అంటే లేదమ్మా, నలుగురితో పాటు నారాయణ.
ఏం తినరా? ఓకే. ఇడ్లీ, దోశ నార్మల్గా తినేస్తారు.
ఏదంటే మా ఈ వారం రోజులు నేను పెండింగ్ పెట్టుకుంటాను, ఇది తినాలని మనసులో అనుకుంటాను, ఏదో మా ఆవిడతో మా అమ్మ వాళ్ళతో చెప్పి చేయించుకుంటాను. సో వారం రెండు రోజులే.
మీకు ఇష్టమైన టిఫిన్ ఏంటి సార్?
నాకు ఇష్టమైన టిఫిన్ దోశ తీసుకుంటానమ్మా. దోశ పూరి బాగా ఇష్టంగా తీసుకుంటుంటాను.
ఓకే.
సో నేను ఏది కావాలంటే మా ఇంట్లో చేసి పెడతారు కాబట్టి ఆ రెండు రోజులమ్మా. ఒకనొకప్పుడు ఏదైనా ఫంక్షన్స్ పోవాల్సి వస్తుందమ్మా. ఫంక్షన్స్ పొద్దున పూట, ఎందుకంటే మా బిజీ లైఫ్ స్టైల్ కాబట్టి ఒక్కోసారి అటెండ్ అవ్వాల్సినప్పుడు ఉదయం పూట అక్కడికి పోయినప్పుడు ఏదో ఒకటి వాళ్ళు టిఫిన్ ఏదైనా ఆఫర్ చేస్తారు. అలాంటప్పుడు అదే అదే ఎగ్జాక్ట్లీ అమ్మా.
మోస్ట్లీ ఉప్మా ఉంటుంది కదా. <laughs>
అలాంటప్పుడు తప్పని పరిస్థితుల్లో మార్నింగ్ టిఫిన్ అక్కడ చేయాల్సింది, బ్రేక్ఫాస్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి సో మధ్యాహ్నం పూట భోజనం స్కిప్ చేసేస్తానమ్మా.
ఓ.
సో ఫ్రూట్స్ కానీ ఏదైనా వెజిటబుల్స్ సంబంధించిన ఫ్రూట్స్ కానీ డ్రై నట్స్ కానీ జస్ట్ తినేసేసి పని జరుపుకుంటున్నాను. పొద్దున ఆ విధంగా ఫుడ్ తీసుకున్నాక మధ్యాహ్నం స్కిప్ చేసేస్తానమ్మా, తీసుకున్నామా.
ఓకే. ఓకే.
ఒకవేళ రాత్రిపూట ఏదైనా ఫంక్షన్స్కి అటెండ్ కావాల్సి వచ్చి రాత్రిపూట ఏదైనా ఫుడ్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు పది మందిలోకి పోవాల్సి వచ్చినప్పుడు పది మందిలోకి కలుస్తాం కదమ్మా, ఫంక్షన్స్ జరుగుతుంటాయి. కొన్ని కొన్ని తప్పని పరిస్థితులు రాత్రి ఈ డిన్నర్ అది తీసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మధ్యాహ్నం భోజనం స్కిప్ చేసేస్తానమ్మా. రాత్రిపూటగా లైట్ ఫుడ్ తీసుకుంటానమ్మా. అది కూడా ఈ వెజిటబుల్స్ ఈ మధ్యకాలంలో కామన్ దొరుకుతున్నాయి కదమ్మా. వెజిటబుల్స్, తర్వాత ఈ సలాడ్స్తో చేసినటువంటివి ఇలాంటివి తీసుకొని పళ్ళు ఏమైనా తీసుకుంటాను. సో ఈ కరడ ఇట్లా రైస్ ఏదైనా ఉంటే కొద్దిగా తీసుకుంటాము, ఎక్కువైతే తీసుకున్నామా. అది కూడా చాలా లైట్గా కంపెనీ కోసం తీసుకుంటాను.
ఓకే.
మరి హై స్వీట్స్ కానీ ఆయిల్ ఫుడ్స్ కానీ అలాంటివి తీసుకున్నామా. సో చాలా మితంగా తీసుకుంటాను, జస్ట్ కంపెనీ కోసం తీసేసుకుని మళ్ళీ వచ్చేస్తానమ్మా.
ఓకే. లంచ్ ఎలా తీసుకుంటారు సార్ మీరు?
లంచ్ ఇంట్లో నాలుగు కుటుంబ సభ్యులతో పాటు తీసుకుంటాను మనం, స్పెసిఫిక్గా అంటే ఏముండదు. జనరల్గా ఏమైందంటే ఎక్కువ పాలిష్ పట్టని బియ్యంతో తయారు చేసుకున్నటువంటి రైస్
ముడి బియ్యం తింటారా ఇప్పటికి కూడా?
ఇప్పటికి కూడా తీసుకుంటానమ్మా. దాంతోపాటు కర్రీస్ ఎక్కువ తీసుకుంటాను. అది కూడా పప్పు, తర్వాత ఈ కూర, తర్వాత మధ్యాహ్నం పూట అయితే కరడు తీసుకుంటానమ్మా. మజ్జిగను కరడో ఏది ఉంటే తీసేసుకుంటాను, రైస్ తీసుకుంటాను. మధ్యాహ్నం పూట ఆహారం ఇదేమ్మా, అయిపోయింది, సింపుల్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
తర్వాత మధ్యాహ్నం పూట కూడా ఆహారం తిన్న వెంటనే ఒక గంట సేపు కూర్చుంటా కానీ నిద్రపోనమ్మా. ఎందుకంటే ఇంతకుముందు ఒక పది పదిహేను సంవత్సరాలు పడుకున్న వెంటనే నిద్రపోయే అలవాటు ఉండే. సరే, నేను కొన్ని కొన్ని పుస్తకాలు చదవడము, కొంత మేధావులను డాక్టర్స్ను అడగడం వల్ల కొంత నాకు తెలిసినట్టు అవగాహన ద్వారా మధ్యాహ్నం ఆ చిన్న వయసులో అన్నం తిన్న వెంటనే పడుకోవడం మంచిది కాదని చెప్పేసి నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వన్ అవర్ అట్లే ఉంటానమ్మా.
ఓకే. అంటే కొంతమంది తిన్న తర్వాత ఒక చిన్న నాప్ వేస్తే మంచిది అంటారు, కొంతమంది అసలు పడుకోవద్దు ఒళ్ళు వస్తుందని చెప్తారు. ఏది కరెక్ట్ సార్? మరి తిన్న తర్వాత పడుకోవచ్చా పడుకోకూడదా?
రెండు కరెక్టమ్మా.
న్యాప్ వేయచ్చు కానీ పడుకొని వేయకూడదమ్మా. ఈచర్లకు రిలాక్స్ చేయొచ్చు కానీ పడుకోవద్దమ్మా.
జస్ట్ కూర్చొని అలా ఎలా సార్? అంటే
ఎందుకంటే అమ్మా, ఎందుకంటే అది కూడా చెప్తా, మనం ఆహారం తీసుకున్న వెంటనే పడుకుంటే జీర్ణ వ్యవస్థ మందంగా తయారైపోతుంది. తీసుకున్నటువంటి ఆహారము అదో భాగంగా పొట్టలో నుంచి ప్రేవులోకి జరగాలమ్మా.
ఓకే.
అది ఎప్పుడైతే మనం తీసుకున్న వెంటనే పడుకుంటామో అప్పుడు ప్రేవుల వైపు జరగకుండా తీసుకున్న ఆహారం పైకి తంతుంటుందమ్మా.
ఓకే.
దీనివల్ల జీర్ణ వ్యవస్థ అస్తవ్యస్తమై భవిష్యత్తులో ప్రాబ్లమై డైజెషన్ కేంద్రస్థానం కదమ్మా అన్ని జబ్బులకి.
ఓకే. డైజెషన్‌కి ఫ్రీగా ఉండదని. హ్మ్. హ్మ్.
సో హార్ట్ మీద ఎఫెక్ట్ రావచ్చు భవిష్యత్తులో, రకరకాల జబ్బులు వస్తాయి కాబట్టి కాబట్టి కూర్చోవచ్చు, రిలాక్స్ కావచ్చు.
హ్మ్.
నేను కూడా కూర్చొని రిలాక్స్ అవుతానమ్మా అట్లని చెప్పేసి జస్ట్ రిలాక్స్ అవుతాను.
హ్మ్. ఓకే.
ఒక కొద్దిసేపు ఉన్న తర్వాత అది కూడా పదిహేను నిమిషాలు మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ కంటే కునుకు తీయనమ్మా కొంచెం, ఎందుకంటే ఏజ్ రిలేటెడ్ ఫ్యాక్టర్ కాబట్టి కొంచెం రిలాక్స్ అయిపోతానమ్మా.
<chuckles> ఓకే.
సో మళ్ళా నా దైనందిన జీవితంలో ఇదైపోతాను.
హ్మ్.
రాత్రి పూట కూడా వీలైనంత వరకు పెందలాడే ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తానమ్మా.
పెందలాడే అంటే ఎన్ని గంటలకి?
పెందలాడే దాదాపు నేను ఏడు ఆ టైంలో తీసుకుంటానమ్మా, ఏడు ఎనిమిది మధ్యలో తీసేసుకుంటాను.
ఓకే. హ్మ్.
సో ఒకవేళ అట్లా లేట్ అయిపోతే ఫుడ్ తగ్గించేస్తానమ్మా ఒక్కోసారి, ఎందుకంటే మా మా వృత్తిరీత్యా తప్పినప్పుడు చాలా లైట్గా ఫుడ్ తీసుకుంటాను.
హ్మ్. ఒకవేళ లేటయితే లైట్‌గా. హ్మ్. హ్మ్.
లేదు ఏడు ఆ టైంలో ఒకవేళ నాకు అన్నీ అనుకూలంగా ఉండి తీసుకోగలిగితే అప్పుడు రాత్రి పూట కూడా కొద్దిగా రైస్ తీసుకుంటానమ్మా, ముడి బియ్యంతో తీసుకున్నటువంటి రైసు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
దాంట్లో కాంబినేషన్ ఏం పెట్టుకుంటానమ్మా, పల్లీలమ్మా.
హ్మ్.
పల్లీల్లో ఉన్నటువంటి, మీరు ఇంతకుముందు అడిగారు మీరు ప్రోటీన్స్ ఎట్లా సార్ నాన్ వెజిటేరియన్ తీసుకోరని.
హ్మ్.
నాన్ వెజిటేరియన్ కంటే కూడా పల్లీల్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయమ్మా.
ఓకే.
సో పల్లీలు ఒక ఫార్టీ ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు నానబెట్టేసామ్మా, వేయించకుండా నానబెట్టేసేసి పల్లీలు, తర్వాత ఈ రైస్ అమ్మా, మజ్జిగన్నం, మజ్జిగన్నం ఈ తిరుగుమాత వేస్తారు కదమ్మా, పోపు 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 లేదమ్మా అన్నమేమ్మా, అన్నంలోనే మజ్జిగన్నంలో తిరువాత చేస్తారు కదమ్మా, ఈ మావాలు కరివేపాకు ఇప్పుడు ఇవన్నీ కలిపి ఆ టైప్లో చేసేసుకొని అది తింటానమ్మా.
వేయించేస్తారా? హ్మ్. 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 ఆ! ఆ! అంటే మజ్జిగ తిరుగుమాతనా? పెరుగు పచ్చడిలాగా. అన్నం ఓకే. హ్మ్. హ్మ్. ఆ! దద్దోజనం లాగా సార్? ఓకే.
తర్వాత ఒక మూడో నాలుగు ఈ బాదం పప్పులు, తర్వాత ఈ
హ్మ్. మళ్ళీ డ్రై నట్స్ ఏదైనా కొంచెం లైట్‌గా.
రెండో మూడో తీసుకుంటామా.
హ్మ్.
ఇదేమ్మా నా రెగ్యులర్ లైఫ్. రాత్రిపూట మాత్రం ఎటువంటి పరిస్థితులు అట్ ఎనీ కాస్టు రాత్రి పదింటికంతా రెస్ట్ అంతే, నేను పడుకుంటాం.
హ్మ్. నిద్రపోతారు పదింటికి.
మళ్ళీ అన్నీ పక్కన పెట్టేసేసి, మరీ ఏదైనా నాకు ఏదైనా వర్క్ ఉండి ప్రిపరేషన్ కానీ ఇంకేదైనా పని ఉండి కానీ నాకు బిజీ షెడ్యూల్స్ ఉంటే మార్నింగ్ ఒక అరగంట ముందు గంట ముందు లేస్తానమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఫోర్కి ఆ టైంలో కూడా లేస్తాను అవసరాన్ని బట్టి.
హ్మ్.
రాత్రిపూట మాత్రం ఎక్కువ మేలుకోనమ్మా.
ఓకే.
అందుకే నాకు మొదటి నుంచి అలవాటు కాబట్టి రాత్రిపూట త్వరగా పడుకుంటాను, మార్నింగ్ ఉదయం పూట అట్లాగే లేస్తాను.
త్వరగా లేస్తారు. త్వరగా పడుకుంటారు. హ్మ్.
ఇది కూడా ఎందుకంటే నాకు ఇది వచ్చిందంటే మా చాలామంది నేను గమనించాను మా సొసైటీ సమాజంలో రాత్రిపూట అర్లీగా పడుకొని ఉదయం తెల్లవారుజామున నిద్ర లేచేటువంటి వాళ్ళలో నూటిలో దాదాపు తొంభై శాతం మందికి పైన ఎలాంటి జబ్బులు లేవమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చాలామంది ఆరోగ్యంగా ఉన్నారమ్మా.
హ్మ్.
వాళ్ళని దృష్టి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని నేను నేను అలవాటు చేసుకున్నాను.
ఓకే.
నిజంగా ఆ స్ఫూర్తి నిజంగా అనిపించేసి నేను కూడా అదే కొనసాగిస్తున్నాను. ఎటువంటి పరిస్థితులు రాత్రి అర్లీగా పడుకుంటాను, పొద్దున్నే అర్లీగా లేసేస్తానమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరమైతే మేము నాలుగు ఆ టైంలో కూడా లేచి నా వర్క్ ఏదైనా చేసుకుంటాను.
ఓకే. మొత్తానికి సార్ health రహస్యం ఏంటో మనకు చెప్పేశారు. త్వరగా లేవండి, త్వరగా పడుకోండి, లిమిటెడ్‌గా తినండి.
తినే వాటిలో కూడా డ్రై ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ యాడ్ చేసుకుంటే కొంచెం లాంగ్ టైంలో మనకి ఏ డిసీజ్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. Thank you sir, thank you so much.
Um.